Welcome to News9TV. నేను మీ శివకుమార్. ముందుగా నేటి bulltains. ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి సొంత జిల్లా మహబూబ్‌నగర్ పరిధిలోని కొన్ని గ్రామాల వాసులు కాంగ్రెస్ ప్రభుత్వ విజయోత్సవాలను వ్యతిరేకిస్తున్నారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. అడ్డాకుల మండలం బస్టాండ్లో గురువారం విజయోత్సవాలు నిర్వహించాలని కోరిన కాంగ్రెస్ నాయకులు, కళాకారులను గ్రామస్తులు అడ్డుకున్నారు. తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి టి హరీష్ రావు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన కీలక పథకాలను అమలు చేయడంలో విఫలమైందని, దీంతో రైతులు, గ్రామీణ ప్రజా కష్టాల్లో కురుస్తున్నాయని అన్నారు. కురవి మండలం అయ్యవారిపల్లి గ్రామం వద్ద గురువారం ఉదయం రోడ్డు పక్కన ఆగి ఉన్న టిప్పర్ను ఢీకొనడంతో ఇద్దరు స్నేహితులు మృతి చెందారు. మృతులు జిల్లా సుదనపల్లి గ్రామానికి చెందిన 18 ఏళ్ల కుమారస్వామి, 22 ఏళ్ల విశాల్గా గుర్తించాయి. ఇద్దరు తమ బైక్ ని అతివేగంతో స్నేహితుడిని కలవడానికి వెళ్తుండగా దృశ్యమానత సరిగా లేకపోవడంతో వారు రోడ్డు పక్కన ఆగి ఉన్న టిప్పర్ను గమనించడంలో విఫలమయ్యారు మరియు దానిని ఢీకొట్టారు. దీంతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. నారాయణపేటలోని పాఠశాలలో ఫుడ్ పాయిజన్ సమస్యకు సంబంధించి జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు మురళీధర్ రెడ్డి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు బాపురెడ్డి, మధ్యాహ్న భోజన ఇన్ఛార్జీలను పాఠశాల విద్యాశాఖ బుధవారం సస్పెండ్ చేసింది. పాఠశాలలో మధ్యాహ్న భోజనం అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు మధ్యాహ్న భోజన ఏజెన్సీ సేవలను కూడా శాఖ రద్దు చేసింది. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో పాఠశాలలు, కళాశాలల్లో బుధవారం జిల్లా పోలీసులు ఆధ్వర్యంలో రాగింగ్పై, మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన సమావేశాలు, ర్యాలీలు నిర్వహించారు. పోలీస్ సూపరింటెండెంట్ బి రోహిత్ రాజు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు జరిగాయి. యువత గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు ఆకర్షితులై తమ జీవితాలను దెబ్బతీసుకుంటున్నారని, డ్రగ్స్ వాడటం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరించారు. మాదాపూర్లో బుధవారం సాయంత్రం ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ భవనంపై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. 24 సంవత్సరాల వంగ నవీన్ రెడ్డి అనే వ్యక్తి మైండ్ స్పేస్ మాదాపూర్లో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. తన కార్యాలయ భవనంలో 13వ అంతస్తు నుండి దూకినట్టు సమాచారం. భారత రాష్ట్ర సమితి ద్రౌపది ముర్ము పర్యటన దృష్ట్యా శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల మధ్య ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని సైబరాబాద్ పోలీసులు ఒక పత్రికా ప్రకటన ద్వారా ప్రయాణికులకు సమాచారం అందించారు. ఎన్ఐఏ నుండి ఐకియా కేబుల్ బ్రిడ్జ్ నుండి మీనాక్షి బయోడైవర్సిటీ నుంచి సైబర్ టవర్స్ మరియు మాదాపూర్ నుండి కొత్తగూడ వరకు ట్రాఫిక్ ప్రభావితం కావచ్చు. Thanks for watching News9TV.